ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చ్ ఆరవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి? ఒక రహస్యం బయటపడుతుంది. అయితే ఎటువంటి రహస్యం, ఎవరికి సంబంధించినటువంటి రహస్యం బయటపడుతుంది? అలాగే ఈ యొక్క Simha rasi వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. మార్చుకోవటానికి వీరు ఏం చేయాలి? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు, కష్టాలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలి అనే తపన వీరిని సుఖ జీవితానికి కూడా దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు కూడా సంపాదించుకుంటారు. అలాగే Simha rasi వ్యక్తులు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపైన పడుతుంది. సన్నిహితులు, సేవకా వర్గం వీరి చేత కొంత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. వీరిని భయపెట్టి లొంగ తీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కాని లక్ష్య పెట్టరు. కాని వీరి అంచనాలు మాత్రం నూటికి తొంభై పాళ్లు నిజమవుతాయి. కాని వైఫల్యం చెందిన పది శాతం మాత్రం వీరికి గుర్తించతగిన నష్టాన్ని కలిగిస్తాయి. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వల్ల ఈ Simha rasi వారు అధికంగా నష్టపోతారు. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితులు కూడా వీరికి వస్తాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఆరవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Simha rasi వారికి కనుక చూసినట్లయితే ఒక రహస్యం బయటపడుతుంది. ఆ రహస్యం ఏంటి, ఎవరికి సంబంధించిన రహస్యం అనేది తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు ఈ Simha rasi వారికి చూస్తే వ్యాపార పరంగా కొన్ని సవాళ్లైతే మీరు ఎదుర్కోవలసి వస్తుంది. మీ యొక్క తోటి వ్యాపారవేత్తలు అంటే మీకు పోటీదారులుగా ఉండేటటువంటి వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి బయట చెడు ప్రచారం చేస్తున్నారు అనే వార్త మీకు తెలుస్తుంది. దీనివల్ల మీరు వారితో కయ్యానికి కాలు దువ్వే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే మీరు సహనంతో ఆలోచించండి. అంటే వారిని దెబ్బకు దెబ్బ కొట్టడానికి ఆలోచనతో ముందుకు వెళ్ళండి. ఆవేశపూరిత నిర్ణయాలు కాకుండా, ఆవేశంతో గొడవలు పెట్టుకోకుండా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ యొక్క వినియోగదారులను మీ వైపుకు ఆకర్షించే విధంగా మీ యొక్క వ్యాపారంలో మార్పులు చేర్పులు చేయండి. అంతేకాని వారితో గొడవలకు దిగటం వల్ల మీకు కానీ మీ యొక్క వ్యాపారానికి కానీ ఎటువంటి ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే ఈరోజు మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఒక కీలకమైన నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి మాత్రం ఈ రోజు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మీ యొక్క వ్యాపార భాగస్వామితో ఇదివరకు ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా కొన్ని సవాళ్లు ఎదుర్కొనే పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఇదివరకు మీరు చేసినటువంటి పొరపాటు ఏదైనా ఉంటే, అంటే పని విషయంలో మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని హైలైట్ చేసి పది మందిలో మిమ్మల్ని అవమానపరచడానికి కొంతమంది మీ తోటి ఉద్యోగస్తులు ప్రయత్నం చేస్తారు. అయితే ఆ ప్రయత్నాన్ని మీరు ఖచ్చితంగా తిప్పికొట్టగలుగుతారు. దీనికి మీ యొక్క శ్రేయోభిలాషుల మద్దతు కూడా మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఎందుకంటే ఉద్యోగం చేసే ప్రతి చోట మన చెడును కోరుకునే వ్యక్తులు కొంతమంది ఉంటే మన మంచిని కోరుకునే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. ఈ విధంగా మీ చెడును కోరుకునేవారు మీపైన ఒక కుట్ర చేస్తే దాన్ని తిప్పి కొట్టే విధంగా ఒక ఆలోచన చేస్తారు. దానికి మీ యొక్క శ్రేయోభిలాషుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. అలాగే ఉద్యోగ జీవితంలో కొన్ని మెళకువలైతే మీరు నేర్చుకోబోతున్నారు. పై అధికారుల మద్దతు కూడా ఈ రోజు మీకు లభించబోతుంది. అలాగే ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అవకాశం దక్కటం కూడా జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా ఈ రోజు దినఫలాల్లో ఈ Simha rasi వ్యక్తులు వినబోతున్నారనే చెప్పుకోవాలి. విదేశీ వ్యాపార అవకాశాల కోసం, విదేశీ ఉద్యోగ అవకాశాల కోసం ఇదివరకు ఎవరైతే ప్రయత్నాలు చేశారో వారి యొక్క ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఆరవ తేదీ గురువారం యొక్క దినఫలాల్లో మీ కుటుంబ సభ్యులు ఎవరైతే మీ దగ్గర ఒక రహస్యాన్ని దాచిపెట్టి ఉంచారో ఆ రహస్యం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ తోబుట్టువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, సంతానం కావచ్చు, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులు ఒక విషయాన్ని, ఒక రహస్యాన్ని మీ దగ్గర దాచి ఉంచారు, ఆ రహస్యం బయటపడుతుంది. అంటే ఇది వారి జీవితానికి సంబంధించినటువంటి రహస్యం, ఆ రహస్యం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని కొంచెం షాక్ కి గురి చేసేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీరు ఆశ్చర్యపోతారు. అలాగే కుటుంబ సభ్యుల్లో ఒక్కరితో గొడవ జరిగే అవకాశాలు కూడా మీకు లేకపోలేదు. ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే కుటుంబ సభ్యులతో మీరు కయ్యానికి కాలు దువ్వారంటే మాత్రం మీరు బంధాలను విచ్ఛిన్నం చేసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క Simha rasi జాతకులు తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయం కూడా మీకు ఏర్పడుతుంది. అయితే కొంతమందితో పరిచయం అతి త్వరగా వారితో విడిపోతాం. అలాగే మరికొంతమందితో పరిచయం మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. కాబట్టి వారితో మీకు పరిచయం ఏర్పడినప్పుడు మీరు వారితో దీర్ఘకాలం పాటు మీ యొక్క బంధాన్ని కొనసాగించడానికి ఎటువంటి గొడవలు మీ మధ్య రాకుండా జాగ్రత్త పడండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం రాజకీయ రంగంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీ పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే ఒక సదవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే మీరు పని చేసే చోట మీకు నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉండొచ్చు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ వల్ల సహాయం పొందినటువంటి ఒక వ్యక్తి వచ్చి మీపైన ప్రశంసల జల్లు కురిపిస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం. అంటే ఒకప్పుడు మీ వల్ల వారు సహాయాన్ని పొందుకున్నారు, వారి కష్టం నుండి బయటపడ్డారు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి కృతజ్ఞతాపూర్వకంగా మీకు thanks చెప్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం అనే చెప్పుకోవాలి. అయితే ఈ Simha rasi వారు శివారాధన చేయటం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. శివ స్తోత్రం పారాయణ చేయండి. అలాగే ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేయండి. సూర్యారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా అందిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మీరు అధిగమించడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా మరెన్నో శుభకరమైన ఫలితాలను మీరు చూస్తారు. అలాగే చదువుపై ఆసక్తి ఉండి చదువుకోలేని స్థితిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఆర్థిక సహాయం చేయండి. వారికి అధ్యయన సామాగ్రిని కొనిపించండి. ఇది మీకు ఎంతో పుణ్యఫలాన్ని అందిస్తుంది. ఎందుకంటే అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం చాలా గొప్పది కాబట్టి ఈ విధంగా వారి చదువుకు మీరు సహాయం చేస్తే దానివల్ల మీకు ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.